హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా మిన్నుగాడి నామకరణం ఎంటైర్ వ్లాగ్ని నేను ఎంత మటుకు కవర్ చేశానో ఆ క్లిప్పింగ్స్ని పెట్టాను. ఇండివిజువల్గా ఫోటోగ్రాఫర్స్ ఇచ్చినవైతే నేను ఇన్ని డేస్ క్లిప్పింగ్స్ పెట్టాను, కానీ నా హ్యాండ్స్తో నేను వ్లాగ్స్ ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను కదా, ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, ఈ ఆ ఫంక్షన్ రోజు ఏదైతే క్లిప్పింగ్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. రంగు నీళ్ళ కార్యక్రమం ఏడు గంటలకు అని చెప్పాము అందరికీ. యాక్చువల్గా అందరు సెవెన్ థర్టీ లోపైన వస్తారులే అనుకున్నాం. సెవెన్ ఫైవ్కి ఫంక్షన్ హాల్కి ఈవెంట్కి ప్రిపేర్ చేసే వాళ్ళు తప్ప ఎవరు లేరు అక్కడ. ఇంకా మేమే ఫస్ట్ వచ్చామన్నమాట. సో వెల్కమ్కి అండ్ అలాగే రంగునీళ్ళకి అక్కడ డెకరేట్ చేస్తూ ఉన్నారనమాట. రంగునీళ్ళకి రియల్ ఫ్లవర్సే యూజ్ చేశారండి. అంటే రంగునీళ్ళు అంటే నీళ్ళు ఏం పోయారనమాట, ఎందుకంటే చిన్న బేబీ కదా, వాడికి జలుబు చేస్తుందేమో అనేసి ఓన్లీ ఫ్లవర్స్ పెట్టారనమాట. సో అక్కడ అదంతా స్టేజ్ దగ్గర ఇవన్నీ డెకరేషన్స్ ఇవన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఎవ్వరు రాలేదు. రంగునీళ్ళ కార్యక్రమం స్టార్ట్ అవ్వడానికి ఎయిట్ ట్వంటీ అలా అయ్యిందండి. చాలా లేట్ లేట్ అయ్యింది. బట్ ఫుడ్ ఇవన్నీ పెట్టాల్సిన టైంకే అరేంజ్ చేసేసామన్నమాట. చాలా బాగా జరిగిందండి. నామకరణం కావచ్చు, welcome function కావచ్చు, రంగునీళ్ళ కార్యక్రమం కావచ్చు, అండ్ అలాగే అన్నప్రాసన్న. ఆ వీడియోస్ అన్నీ మీరు చూడనట్లయితే కింద క్లిప్పింగ్స్ని నేను కింద వీడియోస్ లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. ఈ వీడియోని అయితే ఎండ్ దాకా చూడండి, చాలా బాగుంటుంది. మా మిన్నుగాడితో మేము ఈ లోపు అయితే ఫొటోస్ కవర్ చేసుకుంటున్నాం అనమాట. వాడి కాళ్ళకి చేతులకి మా అమ్మ ఆకు పెట్టింది, ఆకు పెట్టి కవర్లు కట్టి ఇలా సెట్ చేసింది అనమాట. వాడు ఎంత క్యూట్గా ఉన్నాడంటే ఆ రోజు అంత ఆ ఎల్లో కలర్ డ్రెస్లో ఎస్పెషల్లీ అసలు నేను ఎన్ని టైమ్స్ చూసానో, నా దిష్టి తగులుతుందేమో అనేసి నా జడతో వాడికి దిష్టి కూడా చేశాను నేను ఆన్ the spot. ఇంకా ఫైనల్లీ రంగునీళ్ళ కార్యక్రమంకి ఇలా డెకర్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదే ఫైనల్ లుక్. ఇంకా అంత family members one by one one by one వచ్చిన తర్వాత ఇంకా నేను వీడియోస్ నాకు తీయడానికి అసలు స్కోప్ దొరకలేదండి. ఎందుకంటే ఫంక్షనే మాది కాబట్టి ఆ వీడియోస్ తీయటానికి కానీ అలా అస్సలు స్కోప్ లేదు. ఎక్కడైనా టైం దొరికితే అలా చిన్న ఒక బిట్ని తీసుకుని నేను యాడ్ చేసుకోవడం జరిగిందనమాట. సో రంగునీళ్ళకైతే మేకప్ ఏం వేయించుకోలేదండి, ఓన్లీ నామకరణంకి అండ్ అలాగే welcome ఫంక్షన్కి మాత్రమే మాట్లాడుకున్నాము. అండ్ క్రాడీలు welcome ఫంక్షన్కి వీటన్నిటి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ మిన్నునైతే ఈ లోపల తీసుకొచ్చేసి రూమ్కి ఏసీ ఆన్ చేసేసి కాసేపు అక్కడ పెట్టాను, వాడికి ఫీడ్ చేసేసి. అండ్ అలాగే రంగునీళ్ళ కార్యక్రమంకి నేను, మా చెల్లి, మా చిన్న ఆడపడుచు, పెద్ద ఆడపడుచు అండ్ అత్తమ్మ ఐదు మందిని కలిసి శారీస్ పుష్ప శారీస్ని చూస్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ అందరూ one by one family members అయితే వస్తూ ఉన్నారు. బాగా దగ్గర వాళ్ళకి మాత్రమే చెప్పామండి రంగునీళ్ళకి, ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఇంకా వాళ్ళందరికీ ఓన్లీ మెయిన్ ఫంక్షన్కే చెప్పామన్నమాట.
ఓన్లీ ఫ్యామిలీ మాత్రమే, అందులో నంద్యాలలో ఉండే వాళ్ళకు మాత్రమే రంగునీళ్ళ కార్యక్రమం చెప్పామన్నమాట. అంటే అంత అర్లీగా అక్కడ నుంచి రాలేరు అన్నట్టుగా చెప్పలేదండి. అండ్ టిఫిన్స్ అండ్ టీ కాఫీలు కూడా ఇక్కడ అయిపోయిన తర్వాతే అనమాట. ఈలోపు మా అమ్మ వచ్చింది, మా పెద్దమ్మ వచ్చింది. ఫస్ట్ మా ఇంటి సైడ్ నుంచి వచ్చింది మా పెద్దమ్మే అండి. మా కుట్టిని రెడీ చేసుకుని, అప్పటికి మా చెల్లికి నైన్ మంత్స్ అండి. నేను చాలా టెన్షన్ పడ్డా, ఒక్కొక్కసారి నైన్ కంప్లీట్ అయ్యేలోపే డెలివరీ అవుతారు కదా, అలా అవుతుందేమో అనేసి బాగా టెన్షన్ పడ్డా. మా చెల్లికి చెప్తుండే నేను రోజు, ఏ ఫోర్ డేస్ ఉంటే ఇంకా నామకరణం అయిపోతుంది, ఆ తర్వాత కావాలంటే ఎప్పుడైనా డెలివరీ అనేసి. మా చెల్లెలు భలే నవ్వేది అలా చెప్పినప్పుడు. అండ్ ఇక్కడైతే రంగునీళ్ళ కార్యక్రమంకి one by one one by one pics దిగుతూ ఉన్నాము. ఇక్కడ మా అత్తమ్మ మా మామయ్య దిగుతున్నారు ఫస్ట్. ఇంకా తర్వాత మా రెండో మామయ్య వాళ్ళు, మా చిన్న మామయ్య వాళ్ళు, వాళ్ళంతా ఇంకా అలా one by one one by one దిగేశారనమాట. So ఇక్కడ దగ్గర నుంచి ఇంకా డెకర్ అయితే మంచిగా అనిపించింది. లైట్స్ వేశాక మంచి లుక్ వచ్చింది అనమాట. సో ఇలా పిక్స్ అంతా దిగుతూ ఉన్నాము. చాలా బాగా జరిగిందండి. నేను అన్ని వీడియోస్లో చెప్తూ వచ్చాను కదా, నిజంగా ఫంక్షన్ మేము అనుకున్న రేంజ్కే రీచ్ అయింది, అనుకున్నట్లే సాటిస్ఫై అయ్యామన్నమాట. So happy. ఇక్కడ మా రెండో మామయ్య వాళ్ళు అండ్ చిన్న మామయ్య వాళ్ళు కూడా దిగారు, కానీ వ్లాగ్లో అయితే లేదండి, మెయిన్ వీడియోస్లో అయితే పెట్టాను. తర్వాత ఉగ్గాని అండ్ అలాగే కేసరి బజ్జీ అండ్ అలాగే కాఫీ అనమాట. ఇక్కడ మా దేవి పిన్ని, మా మణి వాళ్ళ మేనత్త అనమాట. సో ఆ తర్వాత సో ఇది మెయిన్ ఫంక్షన్ క్లిప్పింగ్ అండి, మర్చిపోయి ముందుగా యాడ్ చేశాను అనమాట. సో మెయిన్ ఫంక్షన్కి ఇలా రెడీ అయ్యాను. ఇది యాక్చువల్గా ఈ శారీని విమలక్ అనేసి మా ఆఫీస్లో నేను న్యూస్ రీడర్గా వర్క్ చేస్తా కదా, అక్కడ నాకు కొలీగ్ అనమాట అక్క. సో ఆ అక్క ఇచ్చింటే శ్రీమంతంకి పెట్టింది ఆ అక్క ఆ శారీని. నేను మిన్ను నామకరణంకి కుట్టించుకున్నాను అనమాట, వర్క్ స్టిచ్ చేయించుకుని. అండ్ అలాగే వెల్కమ్కి కట్టుకున్న శారీ మా ఫ్రెండ్ సోము పెట్టాడనమాట. తను అంటే ఆ వదిన రాలేకపోవటం వల్ల అరుణ శారీ పంపితే సోము పెట్టాడనమాట. ఆ శారీని నేను welcome function కుట్టించుకున్నా. ఇక్కడ మా చిన్న మామయ్య దగ్గర వచ్చేసి వాచ్ కావాలనేసి వాచ్ నోట్లో పెట్టుకోవడం అండ్ అలాగే వేళ్ళు నోట్లో పెట్టుకుంటున్నాడు. అప్పటికే వాడికి పళ్ళు వచ్చే ముందు కొంచెము అలా వాళ్ళకి అలా ఏమంటారు కొరకాలి, ఏదైనా బైట్ చేయాలి అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అంటారు కదా, సో అలా చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ విధంగా మామయ్య వేలు తీసుకుని ఇలా పెట్టుకుంటుంటే మా సాయి క్లిప్పింగ్ తీసింది, అందుకే అది ఇక్కడ వాంటెడ్గా యాడ్ చేశాను నేను. అండ్ ఆ తర్వాత ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. మేము వచ్చేసరికి అయ్యవారు వచ్చేసారు కూడా. అండ్ welcome అయితే ఎక్కువగా క్లిప్పింగ్స్ వ్లాగ్లో అయితే తీయలేకపోయానండి. అండ్ కూర్చుని ఆ తర్వాత అయ్య చేసేది ఉంటుంది కదా కార్యక్రమం, ఆ కార్యక్రమంని ఫినిష్ చేసామన్నమాట. ఆ తర్వాత మిన్నుకి ఇలా టవల్ కప్పుకుని మనీ త్రీ టైమ్స్ ఏదైతే నేమ్ అనుకున్నాడో ఫస్ట్ అయ్యా బియ్యంలో ఉంగరంతో రాయిస్తారనమాట ఒక పేరుని. ఆ తర్వాత మనీ చెవిలో ఊతాడు. ఆ తర్వాత మేనమామ వచ్చేసి ఇలా పాయసంని మూడు సార్లు ఇలా టచ్ చేసి తినిపిస్తాడనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా క్రాడీల్లో వేశారు మేనత్తలు వచ్చేసి.
సో ఆ తర్వాత స్వీట్ పెట్టేసి మా వాడిని ఎత్తి అవతలకి ఇవతలకి త్రీ టైమ్స్ ఇస్తారనమాట అత్త వాళ్ళు. అదంతా ఉయ్యాల అండ్ అలాగే అన్నప్రాసన వీడియోలో పెట్టాను. ఇంకెవరైనా చూడనట్లయితే కింద లింక్స్ ఇస్తా అన్న కదా, ఆ లింక్స్లో చూడండి క్లిక్ చేసి. ఉయ్యాల్లో ఎంత ఆరాంసే పడుకున్నాడో. మా వాడికి ఆల్రెడీ టైనీ టైట్ నుంచి ఆటోమేటిక్ క్రాడిల్ తీసుకున్నాం అనమాట. ఆ క్రాడిల్లో వాడికి పడుకుని మంచిగా అలవాటు, జస్ట్ స్విచ్ చేయంగానే అదే స్వింగ్ చేస్తూ ఉంటుంది. స్వింగ్ లెవెల్స్ ఉంటాయన్నమాట, వన్ టు ఎయిట్ దాకా. మేము త్రీలో పెడతాము, అది వాడికి మంచిగా కంఫర్ట్ జోన్ ఇస్తుంది. ఇంకా అందులో వాడికి పడుకుని బాగా అలవాటు అనమాట. సో ఆ తర్వాత అన్నప్రాసన్నకు వచ్చేసరికి మా వాడు ఫస్ట్ వచ్చేసి డబ్బులు పట్టుకున్నాడండి, సెకండ్ వచ్చేసి బంగారు పట్టుకున్నాడు, ఆ తర్వాత మ్యాంగోస్ పట్టుకున్నాడు. ఇలా మ్యాంగోస్ చూడంగానే అది ఏంటో అనేసి మామూలుగా ఏది పట్టుకున్నా నోట్లో పెట్టుకుంటాడు కదా, అలా తినేస్తున్నాడు అనమాట మావాడు. అండ్ ఆ తర్వాత finally family photos one by one one by one దిగారు. ఇక్కడ వీళ్ళంతా తోడికోడళ్ళు ప్లస్ ఆడపడుచుతో అనమాట పిక్స్ దిగారు. ఇదంతా ఫ్యామిలీ పిక్. ఇక్కడ నుంచి అయితే ఫొటోస్ యాడ్ అవుతాయి. మా మిన్ను గాడికి మా అమ్మ గోరింటాకు పెట్టిందన్న కదా, వాడి బుజ్జి పాదాలు ఫస్ట్ టైం అలా పెట్టినప్పుడు ఎంత క్యూట్గా ఉన్నాయో, వాడి చేతులు కానీ అలా చాలా క్యూట్గా అనిపించింది. అందుకే నేను ఈ వీడియోలో బ్లాగ్లో తీసుకున్నప్పుడు క్లిప్పింగ్ని అలా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మా మిన్నుగాడితో ఇలా ఫంక్షన్ దగ్గర మంచిగా ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఆ రోజు చాలా ఫేస్ కూడా గ్లో ఉండింది. నాకెందుకో ఇంకా ఫేస్ ఆ ఉబ్బరం అనేది ఇంకా తగ్గలేదండి. వన్ ఇయర్ పట్టొచ్చేమో అన్నారు చాలామంది. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గుతూ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేను వీడియోకి ఆడియో ఇచ్చేటప్పుడు సెవెంత్ మంత్లో ఉన్నామన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా తగ్గినట్లే అనిపిస్తూ ఉంది. అప్పుడు ఫిఫ్త్ కూడా కంప్లీట్ అవ్వలేదు కదా, ఇంకా అప్పటికి ఆ ఊదు ఉంది అనిపించింది అనమాట. లావయ్యానండి కొంచెం నేను, కొంచెం కాదులేండి. ప్రెగ్నెన్సీకి ఇప్పటికీ ఎయిట్ కేజెస్ గెయిన్ అయ్యా అనమాట. ఇంకా కాలేజీ, ఆఫీసు, ఇంట్లో వర్క్స్ మిన్నుతో సరిపోతుంది కాబట్టి ఇప్పటి నుంచి తగ్గుతా అని మంచిగా గట్టిగా నమ్ముతున్నా అనమాట. ఇదండి ఫైనల్లీ వీడియో. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ప్రతి వీడియోని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలామంది నా వీడియోస్ని బాగా ఫాలో అవుతారు. వ్యూస్ తక్కువే వచ్చినప్పటికీ చూసే వాళ్ళు మంచిగా చూస్తున్నారు అనేసి నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. అందరం కలిసి శారీస్ తీసుకున్నామని చెప్పా కదా, ఆ పిక్సే అనమాట అక్కడ యాడ్ చేశాను. Welcome B video clippings అయితే తీసుకోలేకపోయానండి, అందుకే ఇమేజెస్ ఎస్పెషల్లీ ఇలా వాంటెడ్గా పెట్టాను. అండ్ మా మిన్ను గాడి నేమ్ వచ్చేసి దైవిక్. మిన్ను అని చెప్తున్నా కదా ఆల్రెడీ, అది నిక్ నేమ్ అండి. రియల్ నేమ్ వచ్చేసి దైవిక్ అనమాట. నేమ్ ఎలా ఉందనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఇక్కడి దాకా ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Thanks lot. Videos చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పాదాభివందనం.